Hello everyone, welcome back to my channel TR Learners. Mathstricks యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడైనా సరే mathstricks అని చెప్పేసి ఈజీ మ్యాథ్స్ అని చెప్పేసి చాలా చాలా చెప్తూ ఉన్నారు కదా. సో వాటి రివ్యూ ఎలా ఉంది, అవి ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది మనము వీడియోస్ లాగా చేస్తున్నాం. సో ఫస్ట్ మల్టిప్లికేషన్ గురించి చెప్పాను. నెక్స్ట్ ఏంటంటే cube root గురించి. ఇక్కడ చూడండి, cube root of 216, 216, అట్లాగే cube root of 343. ఇట్లా మనకి ఇక్కడ 4 నెంబర్స్ అయితే తీసుకున్నాం. సో ఇక్కడ మనకి ఏమున్నాయి చూడండి ఒకసారి, 2 1 6, అవునా? ఈ 3 నెంబర్స్ని 2 + 1 + 6 చేస్తే మనకి 9 వస్తుంది. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, cube root చేస్తున్నాం కాబట్టి 9 - 3 చేస్తే మనకి ఆన్సర్ 6 వస్తుంది. అంటే దీని యొక్క ఆన్సర్ 6 అని అర్థం అనమాట. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే cube root of 343, 343. ఇక్కడ కూడా 3 + 4 + 3 చేస్తే మనకి 10 వస్తుంది. మనం 10 - 3 చేస్తే 7 వస్తుంది. నెక్స్ట్ 4096, వీటిని కూడా మనము యాడ్ చేసినట్లయితే 4 + 9 + 6 చేస్తే 19 వస్తుంది. 19 - 3 చేస్తే మనకి 16 వస్తుంది. సో దీని వాల్యూ ఏంటంటే 16 అనమాట. నెక్స్ట్ చూడండి, cube root of 3375, 3375. వీటిని కూడా వీటన్నిటిని యాడ్ చేయండి. 3 + 3 + 7 + 5 చేస్తే మనకి 18 వస్తుంది. 18 - 3 చేస్తే 15 వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు అందరు గమనించినట్లయితే ఇప్పుడు నేను మళ్ళీ నెంబర్స్ చేంజ్ చేసి రాసా. ఇక్కడ చూడండి, cube root of 217 అని రాసా. అట్లాగే cube root of 347 అని రాసా. ఇక్కడ 4097 అంటే ఇక్కడ తీసుకున్న నెంబర్కి ఒక్కటి ఎక్స్టెండ్ చేసి ఒక్కటి ఎక్కువ చేసి ఒకటి ప్లస్ చేసి ఇక్కడ రాశాను అనమాట. సో వీటిని మీరు ఈ విధంగా చేయడానికి వస్తుందా? రాదు. పర్ఫెక్ట్ క్యూబ్ అయినప్పుడు మాత్రమే మనకి ఫార్ములా పనిచేస్తుంది. అర్థమవుతుందా? ఇట్లా యాడ్ చేసి దాంట్లోంచి ఈ 3ని మైనస్ చేసేది ఏంటంటే డెఫినెట్లీ ఇది పర్ఫెక్ట్ క్యూబ్ అయి ఉండాలి. అంటే ఇది 6 × 6 × 6 చేస్తే కరెక్ట్గా 216 వస్తుంది. అవునా? 6 × 6 × 6 అంటే 6 క్యూబ్ చేస్తే మనకి 216 వస్తుందన్నమాట. అలాంటి కేసెస్లో మాత్రమే మనకి ఫార్ములా యూజ్ అవుతుంది. మోస్ట్లీ వీళ్ళు ఇలా చెప్పడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు పర్ఫెక్ట్ క్యూబ్స్ వచ్చిన దగ్గర మాత్రమే మనం ఈ ఫార్ములా అయితే యూజ్ చేయగలుగుతాం. నార్మల్గా మిగతా సమ్స్ అంటే మిగతా నెంబర్స్ ఉన్న దగ్గర అయితే ఈ విధంగా చేస్తే మీకు అది రాంగ్ అవుతుంది. ఓకేనా? ఓకే, వీడియో నచ్చితే like చేయండి. ఇలాంటి ట్రిక్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి అండ్ యూట్యూబ్లో కూడా subscribe చేసుకోండి. Thank you all, thank you for watching. Video నచ్చితే తప్పకుండా like చేసి share చేయండి.